అండి, నేను rajak. నాదెండ్ల మనోహర్ గారు దండం పెట్టి దండేసినా తప్పలేదు ఆయనకి. ఎందుకంటే ఇలా మంత్రి పదవి స్వీకరించినారో లేదో దూసుకుపోతున్నారు, చెలరేగిపోతున్నారు. ఈ రోజున ఆయన పట్టుకున్నంత ఫ్రాడ్ బియ్యంని అదేవిధంగా ఫ్రాడ్ చేస్తూ కందిపప్పు అమ్ముతున్న దానిపై కావచ్చు, నూనె ప్యాకెట్లు ఇస్తున్న దానిపై కావచ్చు, పంచదార ప్యాకెట్లు ఇస్తున్న దానిపై కావచ్చు, ఉక్కు పాదం మోపుతున్నారు. అతిపెద్ద ఫ్రాడ్ని బస్ట్ చేసినారు. అంటే మొత్తం ప్రపంచానికి తెలిసేలా చేసినారనమాట. ఆయన చేసిన పని ఏంటంటే, ఈ రోజున ఒక వీడియో అయితే సర్క్యులేట్ అవుతుంది కదా, నేను దాని పక్కన కూడా పెడతా కుదిరితే. అదేంటంటే ఈ ఏదైతే మన కందిపప్పు కావచ్చు, నూనె ప్యాకెట్లు కావచ్చు, అదేవిధంగా పంచదార ప్యాకెట్లు, ఈ ప్యాకెట్లలో కల్తీ జరగడం పక్కన పెడితే ఇవి ఒక కేజీ కందిపప్పు అనుకుంటే కనుక అది 900 గ్రాములే ఉంటుంది, 850 గ్రాములే ఉంటుంది, లేకపోతే 950 గ్రాములే ఉంటుంది. అంటే 50 గ్రాముల నుంచి 150 గ్రాములు ప్రతి కవర్లో కూడా బరువు తగ్గుతుంది. దాన్ని కనిపెట్టి మొత్తాన్ని కూడా సీజ్ చేసి అవతలేసినారనమాట. మరి ముఖ్యంగా మన తెనాలిలో చేసినారు. ఈ రోజున ఆంధ్ర మన కృష్ణా జిల్లా విజయవాడలో కానూరులో ఎక్కడో చేసినారంట. మామూలు కాదండి, ఈ 5 సంవత్సరాల పాటు దోపిడీ జరిగింది, నిర్దాక్షిణమైన దోపిడీ జరిగింది. నిజం చెప్తున్నా, ఈరోజు తెనాలికి సంబంధించినటువంటి తెనాలి న్యూస్ అని చెప్పేసి ఒక యూట్యూబ్ ఛానల్ ఉందండి. మన నాదెండ్ల మనోహర్ గారికి సంబంధించి న్యూస్ వేయడం అయితే జరుగుతుంది. దాంట్లో ఒక 66K subscribers ఉన్నట్టున్నారు. బట్ ఏదైనా సరే ఏ ఛానల్ అయినా మంచి చెప్తుంటే మనం సపోర్ట్ చేయాలా. సో ఈరోజు నేను చెప్పేది ఏంటంటే, ఒకసారి ఆ ఛానల్లో చూడండి, నాదెండ్ల మనోహర్ గారు ఏ విధంగా ఆ నియోజకవర్గంలో పనిచేసినారు. బేసిక్గా అక్కడ వర్షం పడితేనంట దాదాపు 24 గంటల పాటు నీరు నిలబడిద్దంట. నార్మల్ వర్షం పడితే మోకాళ్ళ లోతు, బండ్లు వెళ్తూ ఉంటే సైలెన్సర్లో నీళ్లు వెళ్ళిపోయి ఇంజన్లు పాడైపోయేటటువంటి పరిస్థితి అయితే ఉండేదంట. కట్ చేస్తే ఈరోజు ఏం జరిగిందంటే, నాదెండ్ల మనోహర్ గారు మంత్రి పదవి స్వీకరించిన వెంటనే ఆయన చేసిన పని ఏంటంటే, ఇక్కడ మున్సిపల్ అధికారులందరికీ కూడా ఆదేశాలు ఇచ్చినారనమాట. ఆ ఆదేశాల ఉద్దేశం ఏంటంటే, ఈ నియోజకవర్గంలో పెద్ద పెద్ద కాలువలు ఒక 8 ఉన్నాయి, వాటన్నిటిని కూడా తోవేయండి. రెండోది ఏంటంటే, అండర్ గ్రౌండ్ కాలువలు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, వీటన్నిటిని కూడా క్లీన్ చేసేయమని చెప్పేసి హుకుం జారీ చేసి వాటన్నిటిని కూడా క్లీన్ చేయించినారనమాట. సో ఇప్పుడు ఏమైంది, మన హఠాత్తుగా అత్యంత భారీగా వర్షం పడిందంట తెనాలిలో. అయితే బేసిక్గా వర్షం పడితే మినిమం 24 గంటల నుంచి 48 గంటల వరకు రోడ్డు మీద నీళ్లు నిలబడతాయంట. అలాంటిది విత్ ఇన్ 1 అవర్లోనే ఆ రోడ్డు మీద ఉన్నటువంటి నీళ్ళన్నీ కూడా డ్రైనేజ్ సిస్టమ్ ద్వారా బయటికి పోయినాయంట. ఇదంతా అవడానికి కారణం నాదెండ్ల మనోహర్ గారు అని చెప్పేసి వాళ్ళంతా కూడా ప్రజలు బయటకు వచ్చి స్వచ్ఛందంగా చెప్పడం అయితే జరిగింది. అది నేను చాలా హ్యాపీ, ఖుషి చేసిన అనమాట. అంటే ఇక్కడ నేను చెప్పేది ఒకటే, పనిచేసేవాడు అధికారం పెత్తనం ఇస్తే కనుక పక్కాగా చేసి చూపిస్తాడు. ఒక పక్క ఆయన పౌర సరఫరాల శాఖ మంత్రి, పౌర సరఫరాల శాఖ మంత్రి అంటే మనం బియ్యం కానివ్వచ్చు, అదేవిధంగా మన కందిపప్పు ఏదైతే మనకి రేషన్ స్టోర్ నుంచి వస్తాయో వాటన్నిటికి సంబంధించినటువంటి మంత్రి శాఖ ఆయన. సో అలాంటి మంత్రిత్వ శాఖలో ఉండి ఈ రోజున నూనె ప్యాకెట్లపై కావచ్చు, అదేవిధంగా పంచదార ప్యాకెట్లపై కావచ్చు, అదేవిధంగా కందిపప్పుపై కావచ్చు, అదేవిధంగా బియ్యంపై కావచ్చు, ఎక్కడ తప్పు జరిగినా సరే ఉక్కు పాదం మోపుతో ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. స్పేర్ చేయట్లేదు, వెనకడుగు వేయట్లేదు. ఎందుకంటే ఆయనకు అడ్డుకట్టలేయడానికి ఎవరు లేరు. మీరు ఎవడైనా దోచుకు తింటున్నాడంటే అడ్డుకట్టేయాలి, కానీ నిజాయితీ నీతిగా పనిచేస్తానంటే అడ్డుకట్ట ఎందుకు వేయాలి? అసలు pawan kalyan అనే వ్యక్తి అసలు ఆయనకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చేస్తాడు. సో అడ్డుకట్ట అనేది లేదు. ఈ రోజున దాని మీద జరిగినటువంటి ఏదైతే భారీ స్థాయి ఫ్రాడ్ ఏదైతే ఉందో దాన్ని మొత్తాన్ని కూడా బయటకు తీసి ప్రపంచానికి చూపించినారు. అదేవిధంగా తెనాలి నియోజకవర్గానికి సంబంధించిన పూడికలు తీయడం కారణంగా ఆ నియోజకవర్గంలో ఇప్పుడు ఎక్కడా కూడా వాటర్ అనేది ఒక గంట సేపు, ఎంత భారీ వర్షం పడ్డా సరే ఒక గంట కంటే ఎక్కువైతే రోడ్ల మీద నిలబడదంట అక్కడ ప్రజలు చెప్తున్నటువంటి విషయం అది. సో మీరు అదేవిధంగా మీరు నారా chandrababu నాయుడు గారిని చూడండి, ఆయన సోమవారం పోలవరంకి పోయినాడు, రేపు పొద్దున అమరావతికి సంబంధించినటువంటి రివ్యూ మీటింగ్ చేయబోతున్నాడు, గ్రౌండ్ లెవెల్లో తిరగబోతున్నాడు. ఇక pawan kalyan గారు కూడా ఛార్జ్ తీసుకున్నారు. వెంటనే ఏం చేసినారు, వెంటనే ఉపాధి హామీలకు సంబంధించినటువంటి ఏదైతే pawan kalyan గారి దృష్టికి వచ్చిందో వెంటనే దాని మీద ఫైల్ మీద సంతకం పెట్టి దాని త్రూ ఏం చేసినాడంటే, ఉపాధి హామీ పథకాలంటే ఏదో కాలంలో చిన్న చిన్న పూడికలు తీయడం కాదు, డైరెక్ట్గా పొలాల్లోకి వెళ్ళి పనిచేయండి, రైతులకు హెల్ప్ చేయండి అని చెప్పేసి ఒక సైన్ చేసినాడు. రెండో సైన్ వచ్చేసి గ్రామీణ ప్రాంతాల్లో పంచాయతీ ప్రెసిడెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫుల్ పవర్స్ అయితే ఇష్యూ చేసినాడు. అంటే అర్థం చేసుకోండి ఏ విధంగా ముందుకు పోతుందని చెప్పేసి. విత్ ఇన్ 3-4 డేస్లోనే ఈ రేంజ్లో ఉందంటే ఇక ఒక 6 months to 8 months అయితే కనుక పరిస్థితి ఎలా ఉంటుందో మీ ఊహకైతే వదిలేస్తున్నా. ముఖ్యంగా ఇక్కడ మాట్లాడుకోవాల్సిన నాదెండ్ల మనోహర్ గారు భేషజాలకి పోకుండా వెనక్కి తగ్గకుండా ఈ రోజున అవినీతి చేస్తూ లేకపోతే కల్తీ చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కల్తీ వాళ్ళ మీద ఉక్కుపాదం మోపుతూ ముందుకెళ్తూ తన పవర్ని తన సత్తాని అయితే స్పష్టంగా చెప్పేస్తున్నారు. ముఖ్యంగా ఒకప్పుడు ఆయన కాంగ్రెస్లో స్పీకర్ పదవి చేసినాడు, ఆయనకి ఇదంతా కామన్ అనమాట. కానీ ఏంటంటే ఈసారి అధికారం రాక రాక వచ్చింది, పక్కాగా మనం ప్రజలకు సేవ చేయాలనేది స్పష్టంగా అయితే ఆయన ఇండికేషన్ అయితే అత్యద్భుతంగా పంపించినారు. తెనాలి నియోజకవర్గ ప్రజల నుంచి వస్తున్నటువంటి ఆదరాభిమాన చూస్తుంటే మాత్రం అత్యద్భుతంగా ఉందని చెప్పొచ్చు. నిజంగా ఇది ఇలాగే కంటిన్యూ అయితే మాత్రం 2029లో కూడా వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పని అయితే ఉండదు.